నా లేజీ రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. నేనైతే దీన్ని కిచిడి అంటాను, మీరేమంటారో నాకు కామెంట్ చేసేయండి. మరి ముందుగా నేను 1 cup of rice, half cup of కందిపప్పు, పెసరపప్పు బాగా వాష్ చేసుకొని వాటర్ వేసి నానబెట్టాను. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టి దానిలో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఘీ వేసి దానిలో బిర్యానీ ఆకు, చెక్క, లవంగా, యాలక వేసి 2 మినిట్స్ ఫ్రై చేయాలి.
లో.
దానిలోనే కొంచెం పసుపు కూడా వేసి అలాగా 2 టైమ్స్ తిప్పిన తర్వాత ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యం పప్పులు కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఒక 3-4 మినిట్స్ ఫ్రై చేయాలి. ఇలా చేయటం వల్ల ముందుగా మనం వేసిన చెక్క, లవంగ, యాలక, బిర్యానీ ఆకు ఫ్లేవర్స్ కూడా దీనికి బాగా పడతాయి. 2 మినిట్స్ ఫ్రై చేసి దానిలో 1 కప్ ఆఫ్ రైస్కి 2 కప్స్ ఆఫ్ వాటర్ చొప్పున వాటర్ పోసేసి సాల్ట్ కూడా మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి లిడ్ పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకొని దింపేయడమే. ఎంతో tasty tasty yummy yummy recipe అయితే మనకి 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. దీన్ని గీ వేసుకొని తినొచ్చు, లేదా పికిల్ వేసుకొని కూడా తినొచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.